కమిట్మెంట్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఇబ్బంది అయ్యిందా నీకు ఇండస్ట్రీలో?
హ్మ్. హ్మ్. స్టార్టింగే.
ఏమని?
ఊరికే ఒక ఆడిషన్ అంతా అయిపోయింది, ఓకే అంటారు.
హ్మ్.
తర్వాత వాళ్ళ పిఏలు వాళ్ళు వాట్సాప్ కాల్, నార్మల్ కాల్ చేయరు.
హ్మ్.
వాట్సాప్ కాల్ చేసి ఇలా ఇలా కమిట్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీకు ఓకే అయితే చెప్పండి అంటే, లేదండి నేను అలా చేయను, చిన్న రోల్ అయినా పర్లేదు, డబ్బులు తక్కువ ఇచ్చినా పర్లేదు, కమిట్మెంట్తో అయితే నేను చేయనండి అని చెప్పేసి బ్లాక్.
హ్మ్. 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 బ్లాక్.
హ్మ్.
ఓహ్! జరిగాయి. ఉంటాయి. అవుతాయి ఉంటాయా? సిరీస్‌ల్లోనే యూట్యూబ్‌లో వీడియోస్ వీటి
అంత లేదు. యూట్యూబ్ అంటే నాదే కదా! ఇప్పుడు నా యూట్యూబ్ నాది, నేను హ్యాండిల్ చేసేది, నేనే ఆర్టిస్టులను తీసుకునేదాన్ని.
హ్మ్. హ్మ్. అంటే స్టార్టింగ్‌లో యూట్యూబ్స్ యూట్యూబ్ స్టార్టింగ్‌లో ఉంటాయి కదా!
ఇన్స్టా వెతికి స్టార్టింగ్లో అలా ఏం లేదు.
హ్మ్.
అప్పట్లో యూట్యూబ్కి ఒక అమ్మాయి దొరకడమే చాలా గగనం.
ఇప్పుడు బోలెడు మంది.
ఆ, అప్పట్లో అసలు ఆర్టిస్టులు లేరు యూట్యూబ్కి ఎస్పెషల్లీ.
అవును. అవును.
సో అలాంటప్పుడు దొరికిందే ప్రసాదం.
హ్మ్. నువ్వు ప్రసాదమా?
ఎవరు దొరికినా అంతే. ఎవరు కొంచెం ఓకే ఈ క్యారెక్టర్ పుల్ చేయగలరు అనిపిస్తే వాళ్ళని తీసేసుకొని పెట్టేసుకునేవాళ్ళు, ఇన్ హౌస్ తీసేసుకునేవాళ్ళు.
ఆ! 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 ఆ!
ఇప్పుడు ఫ్రీలాన్సింగ్ అంతా అందరూ బిజీగా ఉన్నారు కాబట్టి ఫ్రీలాన్సింగ్ త్రూ చేసుకుంటున్నారు.
అవును. యాహ్!